హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో అనేక రకాల పళ్ళు కోసం తెలుసు, కానీ వేప చెట్టు నుండి వచ్చిన పళ్ళు చాలా మందికి తెలియదు. వేప చెట్టు తెలుసు, వేప చిగురు నుండి వచ్చిన ఔషధం తెలుసు, కానీ ఆ వేప చెట్టు నుండి పళ్ళు వస్తాయి చూడు, అది మాత్రం పల్లెటూరులో వాళ్ళకి చాలా మందికి తెలుసు. చాలా మంది తింటూ ఉంటారు ఇష్టంగా, కానీ దానివల్ల వచ్చే బెనిఫిట్ వాళ్ళకి తెలియక వాళ్ళు అంత తింటున్నారు అంటే ఆ బెనిఫిట్ తెలిస్తే ఇంకా వాళ్ళు వదులుతారా? మరి ఇలాంటి ఆరోగ్యం ఒక పల్లెటూరులో వాళ్ళకే కాకుండా నా తోటి ఉన్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఉన్న ఫ్రెండ్స్, ఫేస్బుక్లో ఉన్న ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అలాంటి ఆరోగ్యాన్ని అన్నీ కలిపి తెలియపరచడం కోసమే నా వరకు వీడియో చేసి పెడుతున్నా. అదేంటంటే వేప చెట్టు నుండి వచ్చిన పళ్ళు ఉన్నాయే, చూపిస్తాను చూడండి. ఇలా ఉంటాయి గోళీలాగా, ఏట్లేదు. ఇలా చప్పరిస్తే ఇంతే జ్యూస్ వస్తుంది, అది చాలు ట్యాబ్లెట్ లాగా మన నరాలు కలిపి మొత్తం కలిపి ఆరోగ్యం వచ్చేలా చేస్తుంది. మరి దీనివల్ల వచ్చే ఉపయోగాలు చెప్పనా? మరి మన బాడీలోని వ్యాధి నిరోధక శక్తి చాలా బలంగా చేస్తాయి అనమాట. మరి వ్యాధి నిరోధక శక్తి అంటే చాలా మందికి దాంతో మీనింగ్ తెలియకపోవచ్చు. సింపుల్గా ఒకే ఒక్క మాట, మళ్ళా ఎప్పుడో కరోనా వస్తుందని అనేసి చాలా మంది చెప్తున్నారు. ఇలాంటివి కానీ మనం తినుకుంటే కరోనా నీ దరిదాపులు కూడా రాదు, అంత పవర్ వస్తుంది అనమాట. మీరు నమ్మరు కదా, వేపాకు కోసం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. వేపాకు నుండి వచ్చిన మందు దానికి మించిన మందు ఇంకొకటి లేదు. ఆయుర్వేదంలోపే ఆ చెట్టు కోసం అంతగా యూజ్ చేస్తున్నారు. మరి అలాంటిది ఆ చెట్టు నుండి వచ్చిన పళ్ళుని అంత మంచి ఔషధాలు ఉండవా? అందుకే అనమాట ప్రతి ఒక్కరు నమ్మండి, నమ్మకమే సగబలం అంటారు కదా. నేను చెప్పింది ఎటువంటి డబ్బు కొట్టుకోవడానికి మీ అందరూ చెప్పడం లేదు, లైకుల కోసం చెప్పడం లేదు, మీ అందరూ ఆరోగ్యం ఉండడం కోసమే నా వరకు చేస్తున్నా. ఈ సీజన్లో మాత్రమే వేప చెట్టు నుండి వచ్చిన పళ్ళు ప్రతి ఒక్కరు తినండి, ఓకేనా? మరి ఇలాంటి సంతోషాలు సరదాలు పల్లెటూరులో వాళ్ళకే కాకుండా సిటీలో ఉండే వాళ్ళకి, నా తోటి ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నా. మరి మీరు కూడా నా వీడియో మీ వరకు వచ్చింది కనుక మీ వంతు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మరి వాళ్ళకి చెప్పే వాళ్ళు ఇంకెవరున్నారు? మనందరూ బాగుండాలని అంటే ఒకరికొకరు ఈ వీడియో అనేది షేర్ చేసుకొని ఉంటే చాలు. ప్రతి ఒక్కరికి బలంగా పుష్టిగా ఆరోగ్యం ఉండాలనేసే నా వరకు ఇలాంటి మంచి మంచి న్యాచురల్ సంబంధించిన ప్రకృతికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీ అందరూ చెప్తున్నా. ఎందుకు తెలుసా? మీ అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా వమ్ము చేసుకునేవాను. న్యాచురల్గా మంచి రిజల్ట్ వచ్చింది మాత్రమే మీ అందరూ చెప్తున్నా, ఓకేనా? మరి మీ అందరూ నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో కూడిన ప్రతి ఒక్క వీడియో మీ ముందు తెచ్చి పెడతాను. ఉంటాను friends, love you, love you my all friends. జై హింద్.